నమస్తే KADAPA VARTHA. జలమే జీవాధారం. దాదాపు కడప జిల్లా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పల్లె ప్రాంతాలకి తాగునీటి సౌకర్యం కల్పిస్తూ అక్కడ ఉన్నటువంటి రచిత మంచినీటి పథకాలు కానీ, వాటర్ గ్రిడ్స్ కానీ, హ్యాండ్ పంప్స్ సంబంధించి కానీ ప్రజలకు త్రాగునీరు విషయంలో శ్రద్ధ వహిస్తున్నటువంటి రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్ కు సంబంధించి కడప జిల్లా ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఏడుకొండలు గారు మనతో ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న వర్కులకు సంబంధించి రచిత నీతి రచిత మంచినీటి పథకాలకు సంబంధించినటువంటి పనుల గురించి, దాంతోపాటు వాటర్ గ్రిడ్ లో జరిగిన పనుల అవకతవకల గురించి మరిన్ని విషయాలు సార్ను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకి జిల్లాలో ఎన్ని హ్యాండ్ పంప్స్ ఉన్నాయి సార్?
జిల్లాలో సుమారుగా ఆరు వేల ఏడు వందల హ్యాండ్ పంప్స్ వరకు ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి రికరింగ్ గా ఒక ten to fifteen percent repairs వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అది గ్రామ పంచాయతీల ద్వారా, మండల పరిషత్తుల ద్వారా దాన్ని అన్ని కూడా నిర్వహించబడతాయి. పంచాయతీరాజ్ చట్ట ప్రకారము చేతి పంపుల నిర్వహణ అనేది మండల పరిషత్తులకు సంబంధించిన సంబంధించినది. అయితే దాంట్లో ఎప్పటికప్పుడు రిపేర్స్ కానీ ఇవన్నీ కూడా లోకల్ గా ఉన్న మెకానిక్స్ కానీ లేదంటే ప్రైవేట్ ప్రైవేట్ మెకానిక్ కానీ పెట్టుకునేసి దానికి సంబంధించిన మెటీరియల్ ను ప్రభుత్వం నిధుల నుంచి ప్రభుత్వం ఏదైతే నిధులు మంజూరు చేసిందో నిర్వహణ కోసం వాటి నుండి వెచ్చించి ఇవన్నీ కూడా పనులు ఎప్పటికప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు రచిత మంచినీటి పథకాలు ఎన్ని ఉన్నాయి సార్ మనకి జిల్లాలో?
రక్షిత మంచినీటి పథకాలు జిల్లాలో వచ్చేసి ఇక్కడ దాదాపు ఈ పీడబ్ల్యూ స్కీములు అనేది వెయ్యి అరవై నాలుగు వరకు ఉన్నాయి. ఎంపీడబ్ల్యూ స్కీములు అనేది అంటే మినీ పీడబ్ల్యూ స్కీములు అనేది ఐదు వందల యాభై ఉన్నాయి. డైరెక్ట్ పంపింగ్ స్కీములు పన్నెండు వందల వరకు ఉన్నాయి.
సార్ ఇప్పుడు బహుళార్థక సాధక ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి మనకి?
బహుళార్థ సాధక ప్రాజెక్ట్ వచ్చేసి ఒకటే ఉంది, అది పులివెందుల వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ అది. ఓకే
సార్ ఇప్పుడు ఈ రచిత మంచినీటి పథకాలకు సంబంధించి ఇప్పుడు మనకి ఏ ఏ పనులు జరుగుతున్నాయి జిల్లాలో?
రక్షిత మంచినీటి పథకాలకు సంబంధించి అంటే ఒకటి కొత్త కొత్తగా స్కీములను సోర్స్ ఎక్కడన్నా అంటే వాటర్ ప్రాబ్లం ఉండి ఏదైనా ప్రాబ్లం వచ్చినా తర్వాత ప్రభుత్వం యొక్క అంటే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశిక లక్ష్యం ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో జలజీవన్ మిషన్ ను ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారము మనకు ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా దాదాపు మూడు లక్షల అరవై వేల ఇళ్లకు ప్రతి ఇంటికి కూడా నీటి నీటి కనెక్షన్ ఇవ్వాలనేది ఉద్దేశంతో టేకప్ చేయడం జరిగింది. దీంట్లో ఈ కనెక్షన్లు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మిగిలిపోయినటువంటి వాటిని గవర్నమెంట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి అగైన్ పల్స్ సర్వే అనేది ఒకటి సర్వే నిర్వహించి దాదాపు ప్రతి ఇంటిని కూడా పరిశీలించడం జరిగింది. యాప్ ద్వారా ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో పదమూడు వేల వరకు ఇంకా కనెక్షన్స్ ఇవ్వాల్సినట్టు కనపడింది.
అంటే పదమూడు వేల కుటుంబాలకి ఇంకా
ఎస్, అంటే ఇవన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేస్తూ ఎస్ కొత్తగా ఏర్పాటు చేయబడుతున్నటువంటి హౌసింగ్ కాలనీస్ అయితేనేమి, జిల్లాలో కొత్తగా కట్టుకున్న ఇండ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా వీటన్నిటికి కూడా గ్రామ పంచాయతీ నిధుల ద్వారా ఎప్పటికప్పుడు ఇచ్చేదానికి కూడా దాని ప్రయత్నం చేస్తున్నాం.
ట్యాప్ కనెక్షన్స్. అవును. ఇప్పుడు జలజీవన పథకాలకు సంబంధించి ఎన్ని జరుగుతున్నాయి సార్ మనకి?
జలజీవన పథకాలకు సంబంధించి మన జిల్లాలో మొత్తము వెయ్యి అరవై ఎనిమిది పనులు దాదాపు తొంభై తొమ్మిది కోట్లతో నిర్వహించడం జరిగింది.
ఇవన్నీ కూడా దాదాపు పూర్తి పూర్తి అయిపోయినాయండి. ఒక ఒక ఎనిమిది పనులు మాత్రమే ఆ చివరి దశలో ఉన్నాయి. అవి కూడా చిన్న చిన్న పనులు. అవన్నీ కూడా మాకు ఆగస్టు నెలాఖరు వరకు టైం ప్రభుత్వం టైం ఇచ్చింది, ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ నిర్దేశ టైంలో కూడా పూర్తి చేస్తాం.
సార్ ఇంకోటి మనకి ఈ వాటర్ గ్రిడ్ కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీలో నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల పనులు జరిగినాయి కదా, ఆ పనులకు సంబంధించి ఇప్పటి వరకు ఆ ఎన్ని పనులు కంప్లీట్, ఎన్ని ట్యాంకులు కంప్లీట్ చేశారు, ఎన్ని పైప్ లైన్ కనెక్షన్స్ ఇచ్చారు, ప్లస్ ఆ వర్క్ ప్రోగ్రెస్ ఒకసారి చెప్తారా
ఎస్, ఈ వర్క్ వచ్చేసి దాదాపు డెబ్బై ఐదు శాతం పనులు పూర్తి అయిపోయినాయండి. దీని అంచనా విలువ వచ్చేసి నాలుగు వందల ఎనభై కోట్లు. దీంట్లో వచ్చేసి దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది గ్రామాలకు నీటి సదుపాయం కల్పించాలనేది లక్ష్యము. దీంట్లో వచ్చేసి దాదాపు నూట ఎనభై ఎనిమిది ట్యాంకులు నిర్మాణం టేకప్ చేసినారు. నూట ఎనభై ఎనిమిది గాను నూట ఎనభై ట్యాంకులు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఓహర్ ఓహెచ్బిఆర్ ట్యాంకులు అనేవి ఆరు ఉన్నాయి, ఆరు కూడా పూర్తి చేసిన చేయడం జరిగింది. పది జిఎల్బిఆర్ ట్యాంకులకు గాను ఆరు ట్యాంకులు పూర్తి చేసినారు. పద్నాలుగు సంపులకు గాను ఆరు పూర్తి చేయడం జరిగింది. తర్వాత జిఎల్ఎస్ఆర్ ఏడు ట్యాంకులకు గాను మూడు పూర్తి చేయడం జరిగింది. మొత్తం మీద ఈ పథకం ద్వారా వివిధ రూపాల్లో ట్యాంకులు వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు, దాంట్లో రెండు వందల ఒక ట్యాంకులు పూర్తి చేయడం జరిగింది. ఇరవై నాలుగు కూడా వివిధ దశలో ఉన్నాయి. వీటి లక్ష్యం వచ్చేసి నవంబర్ లోపల పూర్తి కావాలనేది దీనికి ప్రభుత్వం ఇచ్చిన గడువు. సో దీని నిర్దేశించిన టైంలోనే అన్ని గ్రామాలకు కూడా మేము నీళ్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్? దానికి తగ్గట్టు ఫండ్స్ మనకి గవర్నమెంట్ ఇచ్చి అంది అందుతున్నాయా?
ప్రభుత్వం నుంచి నిధుల కొరత అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ రోజు వరకు వచ్చేసి నాలుగు వందల ఎనభై కోట్లకు ఎప్పటికప్పుడు పనులను బట్టి ఇవి నిధులు కూడా సమకూర్చడం జరుగుతుంది.
మొత్తం ఇవి నాలుగు వందల ఎనభై కోట్లకు కానీ ఇప్పటి వరకు ఎంత అమౌంట్ కాంట్రాక్టర్లకు పే చేయడం జరిగింది?
దాదాపు మూడు వందల ఇరవై కోట్ల వరకు పే చేయడం జరిగింది.
మూడు వందల ఇరవై కోట్లు. సార్ ఇంకోటి, ఆ పులివెందుల వాటర్ గ్రిడ్ వర్క్ లో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
దాంట్లో ఎటువంటి అవకతవకలు జరగలేదండి. ఎప్పటికప్పుడు కూడా దీన్ని క్వాలిటీ కంట్రోల్ కానీ ఇవన్నీ కూడా మీకు చెక్ చేసిన తర్వాత నేను పేమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మొత్తం అన్ని గ్రామాలకు వాటర్ ఇచ్చిన తర్వాత, అంటే పథకం పూర్తి అయిన తర్వాత కూడా, మరియు ఈ పథకాన్ని కంప్లీట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ క్వాలిటీ కంట్రోల్ వింగ్ తోటి సమగ్రంగా దీని మీద మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయించి దీంట్లో ఎటువంటి లోపాలు ఉన్నా కానీ దానికి సంబంధించి చర్యలు తీసుకుంటాం.
సార్ ఇంకోటి, మనకు ఈ ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి బహుళార్థక సాధక ప్రాజెక్టులు ఉన్నాయి కదా, వా వాటికి సంబంధించి పనులు అన్ని పూర్తయ్యాయా?
ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు
ప్రొద్దుటూరు ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి J J M sir, J J M works seven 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 forty two lakhs the works జరుగుతున్నాయి కదా ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు దాదాపు పనులన్నీ కూడా జరిగినాయండి. ఏం నాకు తెలిసి ఎటువంటి ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు.
కంప్లైంట్లని కాదు సార్, దాదాపు గతంలో ఒక అక్కడ ఉన్నటువంటి మోటార్ల కానించి వైర్ల కానించి అన్ని కొంతమంది దొంగలు తీసుకెళ్లిపోయారని చెప్పి ఆ పేపర్లలో వార్తలు వచ్చాయి, మే మేము కూడా రాసాము.
ఓకే ఓకే
ఆ దాని మీద
అటువంటి అయితే అంటే నా దృష్టిలో అయితే లేవు. ఏమనుంటే కూడా ఖచ్చితంగా దాని మీద మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి దాన్ని చర్య తీసుకుంటాం.
సార్ మొత్తం మనకి జిల్లాలో ఎంతమంది మనకు మండల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఏఈలు పనిచేస్తున్నారు?
మొత్తం ముప్పై ఐదు మంది ఉంటారు. ముప్పై ఐదు మండలాలు ముప్పై ఐదు మంది ఉన్నారు.
ముప్పై ఐదు. మనకు సార్ దాదాపు స్టాఫ్ కొరత ఏమన్నారా?
స్టాఫ్ కొరత పులివెందుల డివిజన్లో కొన్ని మండలాలు దాదాపు ఒక ఆరు మండలాలకు సిబ్బంది కొరత ఉంది. అక్కడ ఎస్ పక్క ఏఈ తోటి దాన్ని పని చేయిస్తున్నామండి.
అంటే ఏఈలు లేరా సార్? గతంలో గతంలో ఉన్న వాళ్ళు అక్కడే కంటిన్యూ అవుతున్నారా, వెళ్ళిపోయారు సార్ వాళ్ళు?
అది లే మొన్న రీసెంట్గా కూడా ట్రాన్స్ఫర్లు జరిగినాయి. ఆ ట్రాన్స్ఫర్లలో కూడా వాళ్ళ ఐదేళ్ల సర్వీసు అంటే ప్రభుత్వ నిర్దేశాల ప్రకారం ఐదేళ్ల సర్వీస్ పూర్తయిన వాళ్ళందరూ కూడా మారడం జరిగింది.
అవును సరే. ఇప్పుడు ఈ మనకి కొత్త స్కీమ్స్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త స్కీమ్స్ ఏమన్నా
ఎస్, కొత్త స్కీమ్స్ అయితే ఈ రోజు వరకు ఇంకా మంజూరు కాలేదు. దానికి సంబంధించి అంటే ఈ జలజీవన్ మిషన్లో ఏవైతే మేము ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇచ్చినామో వాటన్నింటికి కూడా రిజర్వాయర్ల నుంచి అంటే సురక్షితమైన నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో మొత్తము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సర్వే నిర్వహించినాము. దానికి సంబంధించిన డిపిఆర్స్ అన్ని కూడా ప్రిపరేషన్ స్టేజ్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఆగస్టు లోపల వాళ్ళు ఒక కన్సల్టెన్సీకి ఇవ్వడం జరిగింది ప్రభుత్వము. వాళ్ళు ఇచ్చిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకొని ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం.
సార్ ఇప్పుడు స్కీమ్స్ మనకి ఎన్ని నడుస్తున్నాయంటే పెద్ద స్కీమ్స్ ఒకటేనా?
పెద్ద స్కీమ్ అయితే ఒకటే.
దాని తర్వాత నెక్స్ట్ స్కీమ్స్
దాని తర్వాత వచ్చేసి సిపిడబ్ల్యూ స్కీములు అని చెప్పేసి ఒక పదమూడు స్కీములు ఉన్నాయి.
పదమూడు స్కీమ్స్.
పదమూడు స్కీములు ఇవన్నీ కూడా పాత స్కీమ్స్. ఇవన్నీ కూడా పది గ్రామాలు ఇరవై గ్రామాలకు అట్లా పోతూ ఉంటాయి నీళ్ళు. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి పనిచేస్తూ ఉన్నాయి.
అవునులేండి. ఈ సిపిడబ్ల్యూ స్కీమ్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్?
మెయింటెనెన్స్ వచ్చేసి ఇబ్బంది ఏం లేదు. ఎవరీ ఇయర్ టెండర్లు నిర్వహించి దానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు.
వాళ్ళకి ఏమైనా పేమెంట్స్ ఏమైనా పెండింగ్ ఉండడం
ఏమి ఇప్పటి వరకు అయితే ఎటువంటి పేమెంట్స్ పెండింగ్ అయితే ఏం లేదు.
వంద మొత్తం కంటిన్యూగా రెగ్యులర్గా పేమెంట్స్ వచ్చేస్తాయి.
రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా ఈ సిబ్బందికి కానీ మామూలుగా ఈ వాటర్ కు సంబంధ వాటర్ ని పొదుపుగా వాడుకునే దాని మీద మీరు ప్రజలకి ప్లస్ మీ సిబ్బందికి ఇచ్చే సూచనలు సలహాలు ఏంటి?
ఎస్, ఇవన్నీ కూడా అంటే నీటిని నీటి వృధాను అరికట్టాలా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ను కన్జర్వ్ చేయాలా. వాటర్ కన్జర్వేషన్ అంటే మనము ఎక్కడికక్కడ నీటిని ఇంకిపోయే విధంగా బోరు చుట్టూ, ఇప్పుడు ఇళ్లలో బోరు ఉంటే కనుక బోరు చుట్టూ కనుక మనం ఒక సోక్ పిట్ తవ్వి ఆ వర్షపు నీళ్ళను ఇంకిపోయేటట్టు చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఆ బోర్లు ఈవెన్ ఎండాకాలంలో కూడా పనిచేసడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇది కాకుండా గ్రామంలో నీటిని పొదుపుగా ఎంతవరకు వాడాలనో అంతవరకే మనం వాడుకుంటే మంచిది. దాదాపు లెక్క ప్రకారం వచ్చేసి మనం రూరల్ అయితే యాభై ఐదు లీటర్లు, బయట అర్బన్లో వచ్చేసి మనం వంద లీటర్ల వరకు మనము వాడుతూ ఉంటాం ప్రతి మనిషికి. వీటిల్లో ఇంకా ఇవి కాకుండా ఇది ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలు. ఇవి కాకుండా అదనంగా ఈ పశువుల కోసం అయితేనేమి ఇంకా వేరే రకంగా కూడా మనం ఖర్చు పెడతా ఉంటాము. ఈ నీటి వృధాను మనం కొంచెం తగ్గించినట్టయితే ఈ వాటర్ అనేది మనకు భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది.
సిబ్బందికి సంబంధించి పనితీరు ఎలా ఉంది?
సిబ్బంది పనితీరు కూడా ఇబ్బంది అయితే ఏం లేదు. ఎప్పటికప్పుడు మాకు పై అధికారుల నుంచి వచ్చిన ఆదేశాలను ఎప్పటికప్పుడు కిందకి కూడా పంపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా దానికి అనుగుణంగానే పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మాకు ఎటువంటి ఇబ్బందులు అయితే.
Okay okay thank you sir, మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
right.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.